నమస్కారం. రామ్ గోపాల్ వర్మే ఒక సంచలనం, జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనం. జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితాన్ని, రాజకీయ ప్రస్థానము, ఆయన పాదయాత్ర దగ్గర నుంచి ముఖ్యమంత్రి అయ్యే వరకు జరిగిన సంఘటనల నేపథ్యంతో రామ్ గోపాల్ వర్మ దాసరి కిరణ్ నిర్మాతగా వ్యూహం సినిమా తీయటం మనందరికీ తెలిసిందే. అసలు ఆ సినిమాలో ఏముందో కూడా తెలియకుండానే కనపడిన ప్రతివాడు, విన్న ప్రతివాడు కూడా న్యాయస్థానాలను ఆశ్రయిస్తున్నారు. అందులో టీజర్లు వదలడంలో గాని, పాటలు వదలడంలో గాని రామ్ గోపాల్ వర్మ అందవేసిన చెయ్యి. ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా విపరీతమైన పబ్లిసిటీ సంపాదించేయగలడు ఏ సినిమాకైనా సరే. అది అందులో మాత్రం డౌటే లేదు. అసలు వ్యూహం సినిమా తీసి పద్మ పద్మ వ్యూహంలో చిక్కుకున్నాడు రామ్ గోపాల్ వర్మ. వ్యూహం సినిమా తీసి అన్ని అందరికీ ఊహలు ఉంటాయి, కానీ తెలుగుదేశం పార్టీ వ్యూహాల్ని కానీ chandrababu నాయుడు వ్యూహాల్ని కానీ పసిగట్టడంలో, తెలుసుకోవడంలో రామ్ గోపాల్ వర్మ విఫలమయ్యాడు. ఇది వాస్తవం. సరే, సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వద్దని చెప్పి లోకేష్ బాబు కోర్టును ఆశ్రయించడము, సెన్సార్ సెన్సార్ బోర్డును ఆశ్రయించడము, వాళ్ళు ఏదో కొన్ని మార్పులు చేయమని, అది చేయమని, ఇది చేయమని చెప్పిన తర్వాత censor certificate censor board censor certificate ఇచ్చింది సినిమాకి. ఆయన ఇరవై ఎనిమిదో తారీఖు నాడు సినిమా విడుదల చేస్తామని చెప్పి ప్రచారం చేశాడు రామ్ గోపాల్ వర్మ. సినిమా విడుదల ఆపండి, chandrababu నాయుడు గారి పరువు ప్రతిష్టలకి, లోకేష్ పరువు ప్రతిష్టలకి భంగం వాటిల్లేదుగా ఉన్నాయి అందులో కొన్ని సీన్లు అని చెప్పి city civil court, Nampally city civil కోర్టులో హైదరాబాద్ లో కూడా కేసు వేయటం జరిగింది. అక్కడి నుంచి తెలంగాణ హైకోర్టుకు మారింది. తెలంగాణ హైకోర్టు వాళ్ళు సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇవ్వడాన్ని సస్పెండ్ చేశారు. చేసి ఆ సెన్సార్ బోర్డుకి వ్యూహం సినిమాకి సంబంధించినటువంటి రికార్డులన్నీ కూడా హైకోర్టుకు సమర్పించి పదకొండవ తేదీ జనవరి పదకొండవ తేదీ విచారణ జరుపుతామన్నారు. అయితే ఆయన నిర్మాత దాసరి కిరణ్, అయ్యా నేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీశాను, న్యాయమూర్తి గారు, జడ్జి గారు, దయచేసి నా బాధ అర్థం చేసుకోండి, నేను ఆర్థిక ఇబ్బందులు పడాల్సి వస్తుంది సినిమా రిలీజ్ కాకపోతే, కనుక అన్ని రోజుల కంటే కూడా ముందుగా కొంచెం ముందుగా సినిమా విడుదలయ్యేందుకు ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి దాసరి కిరణ్ గారు కూడా తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో జనవరి పదకొండుకు బదులు జనవరి ఎనిమిది అంటే ఈ రోజు నాడు వ్యూహం సినిమాకి సంబంధించి తెలంగాణ హైకోర్టులో వాద ప్రతివాదనలు జరుగుతాయి అని చెప్పి తీర్పు వస్తుందని చెప్పి అందరూ ఆసక్తిగా ఎదురు చూశారు. అయితే సెన్సార్ బోర్డు కూడా తెలంగాణ హైకోర్టుకి వ్యూహం సినిమాకు సంబంధించిన రికార్డులన్నీ కూడా సమర్పించింది. అవన్నీ పరిశీలించిన తర్వాత తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తులు రేపు వాద ప్రతివాదనలు విని రేపు తీర్పు చెబుతామని రేపటికి వాయిదా వేయడం జరిగింది వ్యూహం సినిమా రిలీజ్కి సంబంధించి. అయితే రామ్ గోపాల్ వర్మ నష్టపోతున్నాడు, సినిమా తీసిన వ్యక్తి నష్టపోతున్నాడు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులకు సంబంధించి ఆ చిత్రానికి పనిచేసినటువంటి, ఆ చిత్రానికి ఖర్చు పెట్టినటువంటి, డబ్బులు ఖర్చు పెట్టినటువంటి నిర్మాత ఎంత నష్టపోతున్నాడు అన్నది కూడా ఆలోచించాలి ఇక్కడ మనం. సరే, మరి బాలకృష్ణ గారు తీశాడు, కథానాయకుడనో మహానాయకుడనో ఇంకో నాయకుడనో ఎన్నో సినిమాలు తీశారు గతంలో. ఎన్టీ రామారావు గారిని గారిని విమర్శిస్తూ దాసరి నారాయణరావు గారు కొన్ని సినిమాలు తీశారు. అప్పుడెప్పుడు లేనటువంటి ఇవన్నీ రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తీసినప్పుడే, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవి జీవితాన్ని నేపథ్యంలో తీశారు. chandrababu లోకేష్ ఎందుకు భయపడుతున్నారు? రాష్ట్ర ప్రజలకు వివరించాలి. రాష్ట్ర ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకు రిలీజ్ అడ్డుకుంటున్నారు అనేది. సినిమా అనేది ఒక కళ, అది ఒక కళాత్మకంగా తీసే సినిమా. అది ఆ కళలను కూడా అడ్డుకుంటున్నారు మీరు. పథకాలు ప్రవేశపెడితే న్యాయస్థానాలను ఆశ్రయించి అడ్డుకుంటారు. పేద బడుగు బలహీన దళిత వర్గాల వారికి, మైనార్టీ వర్గాల వారికి ఇళ్ల స్థలాలు కేటాయిస్తామంటే న్యాయస్థానాలకు వెళ్తారు. పేద బడుగు బలహీన దళిత వర్గాల పిల్లలకి ఇంగ్లీష్ మీడియంలో పాఠాలు చెప్తాము, స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియంలో బోధిస్తామంటే న్యాయస్థానాలకు వెళ్తారు. ఇసుకని ప్రభుత్వమే అమ్ముతుంది, మద్యం ప్రభుత్వమే అమ్ముతుంది, ఎక్కడా కూడా అవినీతికి ఆస్కారం లేకుండా చేస్తాము అని అంటే వాటి మీద న్యాయస్థానాలకు వెళ్తారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని పరిపాలన సాగనియడం లేదు సరికదా, సినిమాని కూడా అడ్డుకుంటున్నారు అని అంటే వాళ్ళు ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని చూసి భయపడుతున్నారో అర్థం చేసుకోవాలి తెలుగు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యుడు కాదు, ఆయన కూడా వ్యూహం ప్రతివ్యూహం వేస్తాడు. అయినా కూడా ఈ వ్యూహం సినిమా తీసిన తర్వాత వీళ్ళు కేసులు పెడతారో అన్న ఆలోచన రామ్ గోపాల్ వర్మ కానీ దాసరి కిరణ్ గారికి కానీ రాకపోవడం అన్నది కొంచెం బాధాకరమైనటువంటి విషయమే. వాళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకుని ఉంటే చాలా బాగుండేది. సినిమా ఈ పాటికి రిలీజ్ అయ్యి ఉండేది. దాంట్లో సన్నివేశాలు ఎలా ఉన్నాయో, సంభాషణలు ఎలా ఉన్నాయో, పాటలు ఎలా ఉన్నాయో తెలుగు ప్రజలందరికీ బాగా అర్థమయ్యి ఉండేవి. అంటే దుష్ట చతుష్టయం, వాటితో పాటు పచ్చ మీడియా, పచ్చ మీడియాతో పాటు ఇప్పుడు ఏదో కొత్తగా మౌత్ పబ్లిసిటీ అనుకుంటూ, మౌత్ టాక్ అనుకుంటూ కొన్ని కొన్ని టీముల్ని పెట్టేసుకుని తెలుగుదేశం పార్టీ యాభై ఏళ్ళున్న గ్రామానికి కూడా వెళ్ళిపోయి ఇంకే ఉంది, chandrababu నాయుడు గారు మార్చిలో ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు, ముఖ్యమంత్రి అయిపోతున్నాడు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జైలుకి వెళ్ళిపోతాడు మళ్ళీ అనేటువంటి దుష్ప్రచారాన్ని ఒకటి కూడా మొదలెట్టేశారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఊహించారు, సినిమా గురించి కాదు. నేను తెలుగుదేశం పార్టీ ఇట్లా చేస్తుందని ఆయన ముందు నుంచే ఏడాది, ఏడాదిన్నర, రెండేళ్ల నుంచో ఆయన చెప్తూ వస్తున్నాడు. దుష్ట చతుష్టయాన్ని నమ్మకండి, పచ్చ మీడియాని నమ్మకండి, నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తారు, అసత్య ఆరోపణలు చేస్తారు, అసందర్భ ఆరోపణలు కూడా చేస్తూ ఉంటారని చెప్పి వివరిస్తూ వచ్చారు రాష్ట్ర ప్రజలకి. అయినా కూడా ఆయన దగ్గర ఆయన కాకుండా నూట యాభై మంది శాసనసభ్యులు ఉన్నారు. అందులో కొద్ది మంది మాత్రమే తెలుగుదేశం మీడియాని కానీ తెలుగుదేశం పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాన్ని కానీ సమర్థవంతంగా తిప్పికొట్టగలుగుతున్నారు. కేశినేని నాని విషయంలో కావచ్చు, మిగిలిన విషయాలలో కావచ్చు, మన కొడాలి నాని ఉన్నాడు, అంబటి రాంబాబు, రోజా, విడదల రజని, బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలా కొంతమంది మాత్రమే తెలుగుదేశము, జనసేన, కమ్యూనిస్టులు, మిగిలిన పార్టీలు వాళ్ళు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ముఠా వాళ్ళు ఏ ప్రచారం చేసినా సమర్థవంతంగా తిప్పికొట్టగలుగుతున్నది వీళ్ళే. బట్ ఇంకా కూడా సోషల్ మీడియాని జగన్మోహన్ రెడ్డి గారు పటిష్టపరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా కూడా పావులు కదిపితే చాలా బాగుంటుందేమో ఆయన. తర్వాత ఈ వ్యూహం సినిమా కనీసం సంక్రాంతికి విడుదలవుతుందని చెప్పి ఆశిద్దాం. ప్రజలు భారీ ఆశలు పెట్టుకున్నారు ఆ సినిమా చూడడానికి. ysrcp కార్యకర్తలైతే ఆ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో, రోజుకు రెండు సార్లు మూడు సార్లు కూడా చూద్దామనేటువంటి ఆలోచనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారు. సరే, వీళ్ళు ఎలా ఉంటే వ్యూహం సినిమా ఏ సినిమా హాల్లో రిలీజ్ అయితే ఆ సినిమా హాల్ మీద రాళ్లేద్దాం, ఆ సినిమా హాల్ మీద కర్రలతో దాడి చేద్దాం, రాళ్లతో దాడి చేద్దాం అని వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి ఉంటారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు. ఎందుకంటే గతంలో కొన్ని సినిమాల హాళ్ల మీద వాళ్ళు దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ. కనుక ఆ సినిమా విడుదలకు ముందే ఆ సినిమా హాళ్ల దగ్గర ప్రేక్షకులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఆ సినిమా హాళ్ల ఓనర్లకి ఎటువంటి ఆస్తి నష్టం జరగకుండా కూడా పటిష్టమైన భద్రతా భద్రతా చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారు, పోలీసు వ్యవస్థ తీసుకుంటుందని కూడా మనం ఆశిద్దాం. ఆ సినిమా సంక్రాంతికి విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయేమో కూడా, ఉండే అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయి ఆ సినిమాకి సంబంధించినంత వరకు. లేదు హైకోర్టు తీర్పు నెగిటివ్ గా కనుక వస్తే, రామ్ గోపాల్ వర్మ గారికి అనుకూలంగా రాకపోతే ఎలాగో సుప్రీంకోర్టు ఉండనే ఉంది, సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకోవచ్చు సినిమా విడుదల గురించి. ఇదంతా ఒక ప్రాసెస్ అయినా కానీ అక్కడ దాకా వెళ్లకుండానే హైకోర్టులోనే తీర్పు రామ్ గోపాల్ వర్మ గారికి అనుకూలంగా వస్తుందని ఆశిద్దాం, ఎదురు చూద్దాం, ఆ సినిమా చూద్దాం. జై హింద్.